ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ ఏడో తారీఖు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మరి దీని ఎఫెక్ట్స్ కొన్ని రాసుల వారికి చాలా భయంకరంగా ఉండబోతుంది, కొన్ని రాసుల వారికి అద్భుతం, మహా అద్భుతంగా ఉండబోతుంది అని అంటున్నారు. ఇందులో నిజమెంత, ఏ రాసుల వారు జాగ్రత్తలు పాటించాలి, ఏ రాసుల వారు ఖచ్చితంగా రెమెడీస్ని పాటించాలి అన్న వివరాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలన చేసి రెండు వేల పదమూడు నుంచి వేల మందికి పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను చెప్పినట్టుగా సెప్టెంబర్ ఏడో తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా భారతదేశంలో అయితే ఉండబోతుంది అంటున్నారు. వివిధ రాసుల వారికి చాలా భయంకరంగా ఉంది, కొంతమందికి అద్భుతంగా ఉంది అని అంటున్నారు. చాలా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో దాన్ని మీరు కరెక్ట్గా అయితే మా అందరికీ దారి చూపిస్తారని ఒక నమ్మకం గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే చాలా ప్రసార మాధ్యమాలలో కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా రాజయోగాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి పూర్తిగా అధమ ఫలితాలు అని చెప్పి కొంతమందికి సంతోషాన్ని, కొంతమందికి బాధని కలిగించే విధంగా అనేక కార్యక్రమాలు మనం ఈ మధ్య చూస్తున్నాం. వాస్తవానికి ఆ చెప్పినటువంటి రాశుల్లో అందరికీ రాజయోగాలు పడుతున్నాయా?
పడవు కదా గురుగారు, ప్రారబ్ధ కర్మ కూడా ఉంటుంది కదా గురుగారు.
ప్రారబ్ధ కర్మ కూడా. అంటే దీన్ని ఎలా మనం గుర్తించాలి? ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క జన్మ జాతకాన్ని అనుసరించి ఆ వ్యక్తి జన్మించిన లగ్నాన్ని బేస్ చేసుకొని ఆ ప్రారబ్ధ కర్మ ఎంతవరకు ఉంది, ఈ గ్రహణ ప్రభావము కుంభరాశిలో ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమయ్యేటువంటి చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణం మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి పూర్తవుతుంది. మధ్య మోక్షకాలం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి దాదాపు ఎనిమిది నిమిషాల పాటు ఆ యొక్క సంపూర్ణముగా అదృశ్యమైపోతుంది చంద్రుడు. ఈ విధమైనటువంటి గ్రహణ ప్రభావము పాత గణిత పంచాంగాల ప్రకారం శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి, దృగ్గణిత ప్రకారము కేవలం పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క సంబంధించినటువంటిది ఏర్పడబోతుంది ఆ నక్షత్రంలో అని చెప్పి. కాబట్టి మనం రెండు సిద్ధాంతాలు కనుక మనం ఆమోదింప చేసుకుంటే ఇక్కడ శతభిష నక్షత్రానికి ముందున్నటువంటిది ధనిష్ట, శతభిషం తర్వాత పూర్వభాద్ర, పూర్వభాద్ర కూడా నక్షత్రం ఉంది కాబట్టి పూర్వభాద్ర తర్వాత అయినటువంటి ఉత్తరాభాద్ర, శతభిషంతో సమానమైనటువంటి అనుజన్మ తారలు స్వాతి మరియు ఆరుద్ర, అలాగే శతభిష పూర్వభాద్రంతో అనుజన్మంగా ఉన్నటువంటి విశాఖ, పునర్వసు, మొత్తం కలిపితే ఎనిమిది నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అలాగే ఈ సంబంధించినటువంటిది ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, స్వాతి, ఆరుద్ర, పునర్వసు, విశాఖ, ఈ ఎనిమిది నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని అనగా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ ప్రభావం ఈ ఎనిమిది నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడే చాలామంది అనేక ప్రసార మాధ్యమాలలో ఈ రాశుల్లో కొన్ని రాశుల్లో జన్మిస్తే అద్భుతం, కొన్ని రాశుల్లో జన్మిస్తే మధ్యమం, కొన్ని రాశుల్లో జన్మిస్తే ఇక వాళ్ళ జీవితం వ్యర్థం, ఇక మృత్యుగండాలు, ఇంకా చెప్పలా అనేటువంటి విధంగా భయపెట్టేస్తున్నారు. అవేమీ కావండి. ఎవరికి అంటే ఈ చెప్పినటువంటి అనగా సోకాడు ఎగ్జాంపుల్ చెప్తాను. మేషరాశిలో అద్భుతం అని చెప్తున్నారు, కానీ రాసి పెట్టుకోండి, మేషరాశిలో జన్మించిన వాళ్ళకి కూడా కష్టాలు తప్పవు. ఎందుకండి, ఎలా చెప్పగలుగుతున్నారు? అందరూ మేషరాశి అద్భుతం అంటున్నారు, మీరొక్కరే ఎందుకు మేషరాశి జన్మించిన కొంతమందికి ఇబ్బందులు వస్తాయి అంటే వాళ్ళ జన్మించిన లగ్నం వేరు కదమ్మా. కాబట్టి ఈ వివరాలు అనేటువంటివి కూడా మనం కూలంకషంగా మనం కార్యక్రమంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి, ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి, ఏ ఏ లగ్నాలు రాశుల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించిన వాళ్ళకి మధ్యమం, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమం అనేది విడమరిచి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి, అద్భుతమైనటువంటి మీకు విషయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది.
గురుగారు, మరి ఇక తుల, వృశ్చిక, ధనస్సు రాశి వారికి గ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉండబోతుందో దయచేసి తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. అంటే మనం ప్రసార మాధ్యమాల్లో చాలా చూసినట్లయితే చాలామంది తులారాశి వారికి మధ్యమ ఫలితం, ఇక వృశ్చిక రాశి వాళ్ళకి ఇక చెప్పలేనంత బాధలు, ఇక ధనుస్సు రాశి వాళ్ళైతే ఇక స్వర్గంలోనే ఉంటారేమో ఒక రెండు నెలలు అన్నట్టుగా భోగభాగ్యాలు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ప్రేక్షకులారా, మంచివి చెప్పిన వాళ్ళకి కష్టాలు కలుగుతున్నాయి. కష్టాలు అని చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా యోగదాయకంగా ఉంటుంది. ఎందుకు అనంటే వాళ్ళు జన్మించిన లగ్నము ప్రధానం. కాబట్టి అసలైనటువంటి విధానాన్ని మీ ముందు ఉంచబోతున్నాను. ముఖ్యంగా మనం మొట్టమొదటిగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మొట్టమొదటిగా అధమ ఫలితము, మధ్యమ ఫలితము, శుభ ఫలితము అనేటువంటి దాని గురించి మనం తెలియచేసుకుందాం. చూసుకున్నట్లయితే తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ప్రధానంగా కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాలలో జన్మించి ఉండి, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించి ఉండి తులారాశిలో గనక జన్మించి ఉంటే ప్రధానంగా ఈ లగ్నాల్లో జన్మిస్తే వంద శాతం దోషం, గ్రహణం ఎఫెక్ట్ ఉంది కాబట్టి. కానీ రాశి ప్రభావము యాభై శాతం అనేటువంటిది ఫలితం ఇస్తుంది. కాబట్టి ఏమవుతుంది, మిగిలిన ఒక యాభై శాతం మాత్రం ఈ యొక్క తులారాశిలో జన్మించి ఉండి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది పడుతుంది, ఇది చెప్పవచ్చు. ఇక తదనంతరం ఈ యొక్క తులారాశిలోనే జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నము మరియు మకర లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి ఏమవుతుంది, యాభై శాతం అని చెప్పారు కదా. కాబట్టి ఈ లగ్నాలలో జన్మించి ఉండి మరియు ఈ యొక్క తులారాశి అంటే మిథున, సింహ, తుల, మకర లగ్నాలలో జన్మించిన వ్యక్తులకి తులారాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సాధారణమైనటువంటి ఫలితాలు, అంటే పెద్దగా మార్పులు అనేటువంటివి ఏవి ఉండవు. అదే తులారాశిలో జన్మించి ఉండి మేష లగ్నము, వృషభ లగ్నము మరియు కన్యా లగ్నము, ధనుస్సు లగ్నంలో కనుక జన్మించి ఉండి వాళ్ళు తులారాశి జాతకులైతే వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఏదైతే మధ్యస్థంగా అని చెప్పారు కదా, ఆ మధ్యస్థం కాస్త వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, అందులో సందేహము లేదు. తులారాశిలో జన్మించి వివిధ లగ్నాలలో జన్మించినటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందో మనం క్లారిఫై అయిపోయింది. ఇప్పుడు అసలు సిసలైనటువంటి దగ్గరకు వస్తున్నాం. ఏంటంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అసలు ఎలా చెప్పారంటే చాలా మటుకు దోషాలు ఉంటాయి. అంటే అందులో ఎంతమందికి దోషాలతో కూడుకున్నటువంటి జీవితాన్ని అనుభవిస్తారు అంటే ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి సుఖస్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. శని కూడా వక్రీకరించి అర్ధాష్టమ శని దోషము, అర్ధాష్టమ గ్రహణ దోషాన్ని కలగచేస్తున్నాడు. కాబట్టి నిజంగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అని అంటే ఒక్క విషయం తెలియచేస్తున్నానండి. ఇది సుస్పష్టముగా ఘంటాపదంగా నేను చెప్తున్నాను. ఒక వ్యక్తి వృశ్చిక రాశిలో జన్మించి ఉన్నారు. ఆ వ్యక్తి మేష లగ్నంలో జన్మించి ఉన్నారు. ఆ వ్యక్తికి వాహన యోగం అనేటువంటిది రాబో రోజుల్లో వస్తుంది. అంటే ఏ ఒకటో తారీఖు మూడో తారీఖు వాహనాన్ని కొనుగోలు చేస్తున్నారు వాళ్ళు, అది కన్ఫామ్ అయిపోయింది. ఈ చెప్పినటువంటి విధంగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి యోగం అవయోగం కావాలి కదా, వాహనం అనేటువంటిది పనికిరాదు కదా, మరి ఎలా సంప్రాప్తమవుతుంది అంటే ఇక్కడ మీకు అద్భుతం చెప్పారు కదా మేషము అని చెప్పి. కాబట్టి ఆ మేష లగ్నము వృషభ లగ్నము, కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో జన్మించినటువంటి వ్యక్తులు వృశ్చిక రాశిలో జన్మిస్తే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి negative effect seventy five percent తొలగిపోతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి ఎఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో జన్మించి ఉండి మేష, వృషభ, కన్య, ధనుస్సు లగ్నంలో జన్మించిన వాళ్ళకి మీరు భయపడేంత విధంగా ఉండదు. ఇది కన్ఫర్మ్ క్లియర్ అయిపోయింది. ఇక రెండవ పొజిషన్లోకి వస్తే వృశ్చిక రాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము మరియు తులా లగ్నము, మకర లగ్నం గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశిలో జన్మించి ఉండి వాళ్ళు మిథున, సింహ, తుల, మకర లగ్నంలో జన్మించి ఉండి వృశ్చిక రాశి జాతకులైతే వాళ్ళు అనేక ప్రసార మాధ్యమాల్లో చెప్తున్నటువంటి పూర్తిగా నష్టం అన్నారు కదా, అందులో యాభై శాతం మాత్రమే వాళ్ళు ఫలితాల్ని అనుభవిస్తారు. మిగతా యాభై శాతం యోగదాయకంగా ఉంటుంది, అంటే న్యూట్రల్గా వాళ్ళకి ఉంటుంది. కాబట్టి భయపడాల్సినటువంటి పని లేదు. ఇప్పుడు అసలు సిసలైనటువంటి ఎవరు నిజంగా భయపడాలి అనేటువంటి విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలోనే జన్మించి ఉండి కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, కుంభలగ్నం, మీన లగ్న జాతకులయ్యుండి వృశ్చిక రాశిలో కనుక వాళ్ళు జన్మించి ఉంటే, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించి ఉండి వృశ్చిక రాశి కనుక వాళ్ళదైతే ప్రసార మాధ్యమాల్లో చెప్తున్నారు కదా చాలా ఇబ్బందులు, కష్టాలని, నిజంగానే చాలా మటుకు కష్టాలు పడక తప్పదు. కాబట్టి ఏ రకంగా అంటే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించి ఉండి చెప్పినటువంటి విధంగా మన లగ్నాల్లో ఏంటి, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మిస్తే ప్రధానంగా వాళ్ళకి విదేశీయానం, విదేశీ విద్యలో ఆటంకాలు, ధనాన్ని నష్టపోవడం, తల్లిగారి ఆరోగ్యం పట్ల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి విధంగా జాగ్రత్తగా కాపాడుకోవడము, అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడము, ముఖ్యంగా ఏ పని చేసినా సంతోషం ఉండలేకపోవడము, సంతానం వల్ల సమస్యలు వస్తూ ఉండడము, ఇతరుల వల్ల గొడవలు సమస్యలు వస్తూ ఉండడము, కుటుంబంలో కలహాలు, మానసిక ప్రశాంతత, ఇవన్నీ కూడా వీళ్ళు కార్తీక మాసం వరకు ఈ యొక్క సంబంధించినటువంటి ఇబ్బందికర పరిస్థితులు అనుభవించక తప్పదు. కాబట్టి ఖచ్చితంగా పరిహారాలు అనేటువంటివి చేసుకోవాలి. ఇక ధనుస్సు రాశి, చాలామంది ధనుస్సు రాశిలో అద్భుతం అండి, ఇంకా వాళ్ళకి తిరుగులేదు గ్రహణం తర్వాత అన్నారు. కానీ అందులో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కూడా ఎవరెవరికి మంచి జరుగుతుంది, ఎవరెవరికి చెడు జరుగుతుంది, ఎవరెవరికి మధ్యస్థంగా ఉంటుందనే విషయం గురించి కూలంకషంగా తెలియజేసుకుందాం. ఇప్పుడు అద్భుతం అని చెప్పేటువంటి ధనుస్సు రాశి వారికి నిజంగా అద్భుతంగా ఉండేటువంటి యోగాలు ఏ యొక్క సంబంధించినటువంటి విధంగా ఉంటాయో మనం తెలుసుకుందాం. మేష లగ్నము, వృషభ లగ్నము, కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో జన్మించి ఉండి వాళ్ళు ధనుస్సు రాశి జాతకులు గనక అయితే అందరూ చెప్తున్నటువంటి విధంగా అద్భుతాలు సృష్టిస్తారు. వాళ్ళ జీవితంలో పలు మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి, అద్భుతమైన అవకాశాలు అందిపుచ్చుకుంటారు, ప్రతీదీ విజయ పథంలో ఉంటుంది. ఇక మీకు తిరుగులేదు అని చెప్పవచ్చు. మధ్యస్థంగా ఎవరికి ఉంటుంది? మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నము, మకర లగ్నంలో జన్మించి ఉండి వాళ్ళు గనక ధనుస్సు రాశి జాతకులు గనక అయితే వాళ్ళకి మధ్యస్థమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ధనుస్సు రాశిలో జన్మించిన అద్భుతం అని చెప్పారు, మళ్ళీ మీరేంటి మధ్యస్థం అంటున్నారంటే ఈ యొక్క మిథున, సింహ, తుల, మకర లగ్నంలో జన్మించి ఉండి ధనుస్సు రాశి అయితే వాళ్ళకి మధ్యస్థమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి అధమమైన ఫలితాలు ఎవరికి ఉంటాయి అని అంటే కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నంలో గనక జన్మించి ఉండి ధనుస్సు రాశిలో గనక జన్మించి ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు శాతం మాత్రమే యోగములు, డెబ్భై ఐదు శాతం అవయోగాలు ఖచ్చితంగా ఉంటాయి. అందుకనే చాలామంది జీవితాల్లో ధనుస్సు రాశిలో జన్మించి ఉన్నప్పటికీ కూడా గ్రహణం తర్వాత చెప్పిన విధంగా యోగం ఉండట్లేదు అని అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించిన వాళ్ళు అయి ఉంటారు, అందులో సందేహం లేదు. కాబట్టి ఈ చెప్పినటువంటి విధంగా రాశుల్లో జన్మించి ఉండి ఏ లగ్నాల్లో జన్మిస్తే వాళ్ళకి యోగం అనేటువంటిది మనం చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పరిహారాలు తప్పకుండా ఈ మూడు రాశుల వాళ్ళు పాటించి తీరవలసిందని చెప్పవచ్చు.
So more or less problems అయితే అందరికీ కనిపిస్తున్నాయి గురుగారు. మరి ఎలాంటి పరిహారాలు ఈ ముగ్గురు రాసుల వారికి మీరు సూచిస్తారు?
అంటే మనం చెప్పినట్టుగా తుల, వృశ్చికం, ధనుస్సు రాశిలో జన్మించి ఉండి ఏ ఏ లగ్నాల్లో జన్మిస్తే వాళ్ళకి మంచి, ఏ లగ్నాల్లో మధ్యస్థం, ఏ లగ్నాల్లో జన్మిస్తే వాళ్ళకి చెడు అనేటువంటిది మనం తెలియచేసుకున్నాం. కాబట్టి వీటికి సంబంధించినటువంటి పరిహారాలు ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. ఎందుకు అనంటే ఇరవై ఒకటి సెప్టెంబర్ రోజున కూడా చూడామణి సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడబోతుంది.
సూర్యగ్రహణం
కాబట్టి ఈ సూర్యగ్రహణ ప్రభావము ఒకే నెలలో అనగా భాద్రపద మాసంలో గ్రహ చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ప్రపంచవ్యాప్తంగా మనకు కనబడకపోయినా మనం అనుభవించే మార్చిలో రెండు గ్రహణాలు మనకు కనబడలే, కానీ మన భారతదేశం విక్టిమ్ అయిపోయింది, అక్యూజ్డ్. కాబట్టి దీని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఏ సమస్యకైనా వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించుకోవాలి, రెండు రకాల పరిష్కార మార్గాలు ఉంటాయి. ఒకటి మానవ పరిష్కారం, రెండు దైవ పరిష్కారం. మానవ పరిష్కారం అంటే సింపుల్గా ఏమీ లేదమ్మా, ఈ వచ్చేటువంటి సమస్యల్ని తెలివితేటలతో అధిగమించుకునే ప్రయత్నం చేయడం, ఆ సమస్యల్ని భరించడం,
మన వంతు కృషి.
మన వంతు కృషి చేసుకోవాలి. అంటే ఉదాహరణకి దోమలు బాగా ఉన్న చోట మనం దోమలు బాగా ఉన్నాయని తెలిసినా మన పని మనం అక్కడ చేసుకున్నప్పుడు దోమలు కుడతాయి, ఆ కుట్టినా ఆ బాధను అనుభవించగలగడం మానవ పరిష్కారం. లేదు దైవం అనేటువంటిది ఏంటంటే మనము ఆ సంబంధించినటువంటిది ఏదో ఒక ఏర్పాటు చేసుకోవడం, అంటే ఆ దోమలు తొలగిపోవడానికి ఏదైనా ఒక ఏర్పాటు చేసుకోవడం. అలాగే రెండు రకాల పరిష్కార మార్గాలు ఎలాగో అలాగే దైవ పరిష్కారం అన్నప్పుడు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి పరిష్కార మార్గాలు చాలామంది స్వయంగా చేసుకోలేరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ తరపున ఈ యొక్క గ్రహణ తదనంతరం ఎనిమిదో తారీఖు రోజున ఆ యొక్క పూర్వభాద్ర నక్షత్రం ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల వరకు ఉన్నది కాబట్టి సాయంత్రం ఆరు గంటలకి, ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చంద్రుడికి, రాహువుకి, అలాగే గ్రహజపము మరియు దుర్గా సూక్తము, శ్రీ సూక్త పారాయణం అనేటువంటిది జరిపించడం బ్రాహ్మణుల చేత. తదనంతరం ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి గ్రహణ దోష నివారణ హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. కేవలం ఒక నూట ఎనిమిది మందికి మాత్రమే ఈ యొక్క గ్రహణ దోష నివారణ కార్యక్రమంలో అవకాశం అమ్మ. అందరికీ అవకాశం, అందరికీ నివారణ జరిపించలేము కాబట్టి, అవునమ్మా.
So first come first basis.
కాబట్టి కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమంలో మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ఎనిమిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు, అవకాశం కల్పిస్తున్నాం. ఎందుకనంటే ఆ గ్రహణ నక్షత్రం వెళ్ళిపోయేంత వరకు ఈ యొక్క వేధ ఉంటుంది కాబట్టి ఆ వెళ్ళిపోయే సమయంలో మనం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. గ్రహణ సమయంలో ఏం చేయాలి అని అంటారు కదా, దానికి ఒక ప్రత్యేకమైన వీడియో మనం చేస్తున్నాం. ఆ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. అలాగే మానవ పరిహారంలో భాగంగా, అంటే మీకు మీరుగా చేసుకుంటారని చెప్పాం కదా, ఆ మానవ పరిహారంలో భాగంగా ఏంటనంటే వెండి పాత్ర కానీ, ఇత్తడి పాత్ర కానీ, లేదా మట్టి పాత్ర కానీ తీసుకొని ఆ పాత్రలో వెండి చంద్రబింబము, వెండి నాగబింబము, వెండి సూర్యబింబము వేసి ఆ పాత్రలో ఆ బింబములు మునిగిపోయేంతగా చక్కటి ఆవు నెయ్యి వేసి, అలాగే ఒక వస్త్రము, తెల్లటి వస్త్రము, మినుములు, బియ్యము, కొన్ని కొంత నువ్వులు అవి తీసుకొని ఒక పాత్రలో పెట్టి, అప్పుడు ఆ యొక్క ఆవు నెయ్యి వేసినటువంటి పాత్రలో మీ యొక్క ముఖ బింబాన్ని, అనగా మీ యొక్క ముఖాన్ని చూసుకొని దగ్గరలోని మంచి బ్రాహ్మణుని పిలిపించుకొని సంకల్ప సహితముగా దానం అనేటువంటిది గ్రహణ దోష నివారణార్థం అని చెప్పి దానం అనేటువంటిది కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఈ చెప్పిన విధంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి అధమ ఫలితాలు, ధనుస్సు రాశిలో మిగతా తులారాశిలో జన్మించిన వాళ్ళకి మధ్యమ అని చెప్పారు కదా, వాళ్ళకి కూడా కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి అధమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంబంధించినటువంటి పరిహారాలు ఇంట్లో మీకు మీరుగా చేసుకుంటే మీకు మీరుగా చేసుకున్న ఫలితం దైవానుగ్రహం ద్వారా, అనగా మన పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా దైవానుగ్రహాన్ని కూడా పొందే ఫలితం అనేటువంటిది ఏకకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు. తుల, ధనస్సు, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది గ్రహణ ప్రభావం తెలియజేయడంతో పాటుగా చక్కటి రెమెడీస్ని కూడా సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.